అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినారు. అంతా కూడా మీకు తెలిసిన విషయమే. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక ఈ తేదీ నుంచి డబ్బులు రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన హామీ ఇచ్చారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి లైక్ చేసి ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది మనకు ఇప్పటికే ఇచ్చారు. కానీ అంటే 4,500 కోట్ల రూపాయలను కేటాయించారు, కానీ డబ్బులు అయితే పర్లేదన్నమాట. ఇక అటువంటి వారందరికీ కూడా డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ డబ్బులు 4,500 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు అప్డేట్ అయితే ఇస్తూ డబ్బుల విడుదలకైనా ఆమోదం తెలిపారు. ఇంకెవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదల అయితే చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా మనకు పక్కనే అంటే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఈ విధంగా మీరు అందరూ కూడా వెంటనే ఎలా చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు పడుతున్నట్లు కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే పిఎం కిసాన్ కింద 4,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ డబ్బులు అనేటివి అలాగే ఉన్నాయి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని కూడా మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్నట్లంటే డిసెంబర్ నుంచే రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల నిధులను విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మన వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా దీనికి సంబంధించి అచ్చెన్నాయుడు గారు ఆయన కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్ అనేది తెలుసుకోండి. ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇక డిసెంబర్ నుండి ఖచ్చితంగా మీకు తప్పకుండా యొక్క డబ్బులు అనేది విడుదలవుతాయని కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు నిధులైతే విడుదల చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లుగా మీరంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ యొక్క పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకోవడం చేసుకోండి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక త్వరలోనే లిస్టు కూడా విడుదల చేయబోతున్నారు. ఇక లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఆ పేర్ల ప్రకారము, ఆ లిస్టు ప్రకారము రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈకేవైసీ చేసుకోలేదని ప్రభుత్వం దగ్గర డేటా అయితే ఉంది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారంతా కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అనేది విడుదల కావడం జరుగుతుంది. ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు రెండు విధాలుగా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకటి, మీ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్ ద్వారానే మీరు అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకపోయినా కూడా ఈకేవైసీ అనేది మీరు నేరుగా దీని ద్వారా కూడా చేసుకోవచ్చు. అంటే మీ సేవా కేంద్రం ద్వారా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. అక్కడికి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకెళ్తే అక్కడ మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ కూడా పూర్తి చేయొచ్చు. కాబట్టి ఈకేవైసీ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా మీకు అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పలుసార్లు అయితే మనకి విజ్ఞప్తిని అయితే చేస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాల్సిందిగా మనకు అంటే ఇవన్నీ కూడా చేసుకోండి, మీరు మిగిలిన వారికి కూడా తెలియజేయండి అని ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క దీని ద్వారా అప్డేట్ ద్వారా మీరు ఈ యొక్క వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఏం చెప్పింది, ఇంతకీ ఈ డబ్బులు వేస్తున్నారా లేదా, ఎప్పుడు వేస్తున్నారు ఏంటనే సమాచారంలోకి వెళ్తే మనకు కూడా అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది 23వ తారీఖున. ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం గురించి చర్చించిందే కానీ మనకు ఎక్కడా కూడా డేట్ అనేది విడుదల చేయలేదు, అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట. ఈ యొక్క డేట్ కనుక ఫిక్స్ చేస్తుంటే మనకు రైతులకు కంగారు లేకుండా ఉండేది. కానీ డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో రైతులంతా కూడా ఇంకా కంగారు పడుతున్నారు, ఎందుకు ఇస్తారా ఇయ్యరా ఈ పైసలని. కానీ ప్రభుత్వం అయితే ఏం చెప్పిందంటే ఖచ్చితంగా డబ్బులు విడుదల చేస్తామన్నారు. మన అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీలో జరిగినటువంటి ప్రశ్నోత్తరాల్లో మనకు ఈ ప్రశ్న అడిగిన వారికి సమాధానం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీకు పైసలు అయితే జమ అవుతున్నాయి, మీరు ఇందులో కంగారు పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతాయి. కాబట్టి మీరు డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మీరు డబ్బులు అయితే తీసుకోండి, మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే, అంటే అప్లై చేసుకోకుండా మిస్ అయి ఉంటే తప్పకుండా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. అప్లై చేసుకోవడం గొప్ప కాదండి, ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా గొప్ప. ఇవన్నీ చేసుకోండి. ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే తెలియజేయండి మన వీడియోల ద్వారా ఇన్ఫర్మేషను. ఖచ్చితంగా ఈ డిసెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. మరింత మందికి మరిన్ని పథకాల ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుంది.